అందరికీ నమస్కారం. Welcome back to mini recipes. నార్మల్గా ఉండే వంకాయలతో ఫ్రై చేస్తూ ఉంటాం, కానీ తెల్ల వంకాయల్ని ఎప్పుడో ఒకసారి కొని చేస్తూ ఉంటాం. ఆ తెల్ల వంకాయలతో pappu sambarలకి కాంబినేషన్గా ఉండే ఫ్రై షేర్ చేస్తాను పూర్వకాలం పద్ధతుల్లో. ఈ తెల్ల వంకాయల్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. పుచ్చులు అవి లేకుండా బాగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. చాలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటే కుక్ అవ్వడానికి టైం పట్టదని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఒక బౌల్లో నీళ్లు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసేసి కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో వేసాను. కట్ చేసుకున్న తర్వాత వంకాయల్ని కడగకూడదు కదా అని డౌట్ వస్తూ ఉంటుంది, కానీ కట్ చేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు నల్లగా అయిపోతాయి అని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి సాసవులు వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఎర్రగడ్డలు 2 వేసేసి కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసేసి ఎర్రగా వేగనివ్వాలి. ఆయిల్ కొద్దిగా తక్కువ వేసాను, నచ్చిన వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఎర్రగడ్డలు కొద్దిగా వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసి దాంట్లోని రుచికి సరిపడా ఉప్పు పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఒక చిన్న కప్పు కొబ్బరి, 2 స్పూన్ల దాకా నువ్వులు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర వేసేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ వద్దు, కొద్దిగా బరక బరకగా ఉంటే ముక్కలకి మసాలా బాగా పడుతుందని ఇలా బరక బరకగా గ్రైండ్ చేశాను. నచ్చిన వాళ్ళు దీంట్లో తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ తెల్లగడ్డ వేస్తే పౌడర్ లాగా గ్రైండ్ అవ్వదు అని తెల్లగడ్డ వేయలేదు నేను. వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు తెల్లగడ్డ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు, తెల్లగడ్డ వేయలేదు కాబట్టి కొద్దిగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది వేసి బాగా కలిపిన తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు ఏమైనా తక్కువైతే సరి చేసుకొని ఇలా కలిపిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గించేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టి మగ్గించుకోవాలి. ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి మాడిపోతుంది అని ఫ్లేమ్ని లోలో పెట్టి ముక్కకి మసాలా పట్టేంత వరకు బాగా మగ్గించేసుకోవాలి. పెళ్ళిళ్ళలో sambar, rasam, pappu చేసినప్పుడు sidedish లాగా ఈ రెసిపీని ఖచ్చితంగా వడ్డిస్తూ ఉంటారు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం, హైప్ ఇవ్వడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.